వృషభ రాశి వారికి అక్టోబర్ 15, 16, 17, 18వ తేదీల్లో అంటే బుధ, గురు, శుక్ర, శని ఈ 4 రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ప్రత్యేకంగా వి అనేటటువంటి అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారు మీ జీవితంలో ఆల్రెడీ ఉండి ఉండవచ్చు, లేదా మీకు కొత్తగా ప్రవేశమైన ఆ వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరగవచ్చు. ఆ వ్యక్తి వల్ల అంటే వి అనేటటువంటి పేరుతో ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో అనుకోని మార్పులు చేర్పులు ఇలాంటివన్నీ కూడా చాలా జరుగుతాయన్నమాట. మరి అతని వల్ల అంటే ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు, ఆ వి అనే పేరుతో మొదలైనటువంటి వారు, మరి వారి వల్ల మీ జీవితంలో మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, ఇలాంటివన్నీ కూడా వీడియోలో పూర్తిగా మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా వివరించబడతాయి. ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగమే తప్ప ఎటువంటి నష్టము అనేది లేదు, ఎటువంటి టైం వేస్ట్ వీడియో అనేది కాదు. కాబట్టి వృషభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఒక్క 15-20 నిమిషాలు వినటం వలన దీనివల్ల మీ జీవితానికి విలువైనటువంటి ఎంతో గొప్ప సమాచారం అనేది అందుతుంది. నిజంగా చెప్పాలంటే ఆ శివానుగ్రహం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది, లేదంటే మాత్రం కంటపడ్డా కూడా మీరు వినలేరు అనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా విని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు వృషభ రాశి వారి కిందకు వస్తారనమాట. ఈ వృషభ రాశి వారు చాలా అందంగా ఉంటారండి. వృషభ రాశి వారంటేనే అందం అన్నమాట. చాలా సౌందర్యవంతులుగా ఉంటారు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మనం చూసినట్లయితే మంచి అందంతో, మంచి ఆకర్షణీయంతో, మంచి రూపురేఖలతో చాలా చక్కగా ఉంటారనమాట. అలాగే వీరు అందాన్ని కూడా ఇష్టపడతారు. అంటే వీరు చక్కగా రెడీ అవ్వటానికి, నీట్గా ఉండటానికి వీరికి సమయం కుదిరితే మాత్రం చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట, చక్కగా కనిపించాలి అనే ఉద్దేశంతో. అంటే అలాగా కలుసుబాటు మనుషులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే శుక్రుడు అంటే మనకు అదృష్టము, ఐశ్వర్యము, ఆస్తి, అంతస్తు, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక గ్రహం అనమాట. కాబట్టి లక్ష్మీదేవి ఎంత కలకలలాడుతూ అయితే ఉంటుందో ఈ వృషభ రాశి వారు కూడా అంతే కలకలలాడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితంలో చాలా వరకు కూడా ఒడిదుడుకులు పడ్డారు. ఇప్పటి వరకు కూడా వీరు ఎంతగానో కష్టపడ్డారు. కానీ వీరికి ఏంటంటే పెద్దగా కలుసుబాటు అనేది లేదు. అసలు ఒక్కొక్కసారి వీరి కష్టం కూడా వీరికి దక్కదనమాట.
ఎంత కష్టపడి పనిచేసినా కూడా లాభం రాకపోవటం తర్వాత సంగతి, కానీ నష్టాలు ఎదురైనవి. వీరు అనుకున్నది ఏది కూడా వీరికి పెద్దగా కలుసుబాటు అనేది లేదనమాట. కానీ ఇప్పటి నుంచి మాత్రం కొన్ని గ్రహాల యొక్క కలయిక అనేది జరగటం వలన వీరికి అంతా కూడా కలుసుబాటుగా ఉంటుంది. ఇప్పటి నుంచి అదృష్టం అనేది వీరికి మొదలయ్యిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఇది దీపావళికి ముందు వస్తుందండి ఈ వృషభ రాశి వారికి సంబంధించి. ఈ దీపావళి కాడి నుంచి వీరికి ఏంటంటే మంచిగా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు అనమాట. ఈ మహాయోగం వలన అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏంటంటే కొన్ని గ్రహాల యొక్క కదలికలు, వాటి యొక్క కలయికలు అనేవి మన జీవితాలపై కొంత తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి అన్నమాట. కానీ మీకు ఈ అక్టోబర్ నెలలో దీపావళి పండుగ కూడా వస్తుంది కాబట్టి ఈ దీపావళి పండుగ నుంచి మీకు నక్కతోక తొక్కినట్లుగానే అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇప్పటి నుంచి మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇన్నాళ్ళ నుంచి ఏంటంటే ఏది అనుకున్నా కూడా మీకైతే మాత్రం అసలు ఎక్కడా కూడా జరగలేదు. 100లో 95% మీరు అనుకున్నవి ఏది కూడా జరగలేదన్నమాట. కానీ ఇప్పుడు అయితే మాత్రం మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. కానీ ఇక్కడ మీరేంటంటే గమనించాల్సినటువంటి విషయం, ఈ వి అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మాత్రం మీ జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. అదేంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. మీ సమస్యను బట్టి గురువుగారు ప్రత్యేకమైనటువంటి పూజలు, పరిహారాలు అనేవి చేస్తారు. వాటి వల్ల మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, కష్టం ఉంది అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి గురువుగారికి ఒక్కసారి కనుక కాల్ చేసినట్లయితే మీ యొక్క సమస్య నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారి విషయానికి వస్తే వీరి జీవితంలో తప్పనిసరిగా వి అనేటటువంటి అక్షరంతో పేరు ఎవరిదైతే మొదలవుతుందో ఆ వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారనమాట. అది ఆడవారా మగవారా అన్నది మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి. మీ జీవితంలో ఆల్రెడీ వాళ్ళ ఎంట్రీ అనేది ఉంది. కొంతమందికి ఇప్పటి నుంచి కూడా తగలొచ్చు అనమాట. అయితే వి అనే వ్యక్తులు చాలామంది ఉన్నారండి, ఎవరు అని చెప్పి మేము అనుకోవాలి అన్న సందేహం మీకు కలగొచ్చు అనమాట. వి అనే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు 10 మంది ఉన్నారు లేకపోతే 5 మంది ఉన్నారు అంటే 5గురికి 10 మందికి సంబంధించి కాదండి. ఆ నలుగురిలో ఒకళ్ళు ఉంటారనమాట స్పెషల్గా. ఎందుకంటే మీ హార్ట్కు టచ్ అయ్యేటట్లుగా ఒక వ్యక్తి వల్ల మీరేంటంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ వి అనేటటువంటి వ్యక్తి వల్ల, ఆ వి అనే వ్యక్తి పేరు ఎవరిదైతే మొదలవుతుందో వాళ్ళకి సంబంధించి మీకు ఇక్కడి నుంచి మొదలవుతుంది అనమాట.
అంటే ఆ వి అనేటటువంటి వ్యక్తి చాలా వరకు కూడా మీకు బయట వారా లేకపోతే ఇళ్లల్లో వారా అన్న సందేహం మీకు కలగొచ్చు. ఆ వి అనేటటువంటి వ్యక్తి ఏంటంటే పూర్తిగా బయట వారైతే మాత్రం కాదండి. వాళ్ళు మీ యొక్క బంధువుల రూపంలో ఉండవచ్చు, లేకపోతే ఆడపడుచుల రూపంలో, తోడుకోడల రూపంలో, అత్తల రూపంలో, మామ రూపంలో అవ్వచ్చు, లేదా భార్యాభర్త కూడా కావచ్చు, రక్త సంబంధికులు తోబుట్టువులు అవ్వచ్చు, కడుపును పుట్టిన బిడ్డల రూపంలో అవ్వచ్చు. ఇట్లా మీరు చూసుకున్నట్లయితే, లేదా వ్యాపార స్థలంలో భాగస్వాముల రూపంలో అవ్వచ్చు, ఉద్యోగాలు చేసే కాడ వాళ్ళతో పక్కన మాట్లాడుతూ ఉండాల్సి వస్తుంది కదా, అట్లా ఆ రూపంలో అవ్వచ్చు. ఇట్లా మీకేంటంటే చాలా దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తులు అనమాట వీళ్ళు. బయట వారా ఇంట్లో వారా అన్న సంగతి తీసి పక్కన పెడితే ఆ వి అనేటటువంటి వ్యక్తి మీకు బాగా దగ్గరగా ఉంటారనమాట. ఆ వ్యక్తితో మీరు మాట్లాడకుండా ఉందాము, వాళ్ళ మొహం చూడకుండా ఉందాము అని చెప్పేసి మీరు అనుకున్నప్పటికీ కూడా అది జరగదు. వాళ్ళ ముఖం మీరు చూడాల్సిందే, వాళ్ళతో మాట్లాడాల్సిందే, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే అలాగ దగ్గరగా ఉంటారనమాట. అలా వాళ్ళేంటంటే మీ మీద చాలా వరకు కూడా ఒక నెగిటివ్గా ఉంటారు. మీరు వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే వృషభ రాశి వారు కల్లా కపటం లేని మనుషులు. ఏదైనా వీరికేంటంటే ముక్కు మీద కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరికి నటించటం చేత కాదు, అబద్ధాలు ఆడటం చేత కాదు. ఏదైనా సరే వీరు ఎలాగైతే ముక్కుసూటిగా ఉంటారో ఎదుటివారు కూడా అలాగే ఉండాలని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. వీరి ప్రేమను ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకున్నప్పుడు, వీరి కష్టాన్ని గుర్తించినప్పుడు వీరికి ఏంటంటే కోపం అనేది వస్తుందన్నమాట. అలాంటప్పుడు వీరు కొంచెం అరుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ పని ఒత్తిడిలో ఉండి చికాకులో ఉండి అరుస్తూ ఉంటారనమాట. అయితే గబగబా అరిచే వాళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా ఏది ఉండదండి. సైలెంట్గా మౌనంగా ఉంటారు చూడండి, అలాంటి వ్యక్తులు చాలా ప్రమాదకరంగా ఉంటారనమాట. అలా ఈ వి అనేటటువంటి వ్యక్తి వీరి జీవితంలో ఇలా సైలెంట్గా ఉండి వీరి వెనకమాల చాలా గోతులు తవ్వుతున్నారని చెప్పుకోవచ్చు. ఆ వి అనేటటువంటి వ్యక్తి వీరు ప్రత్యేకంగా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వీరికి ఏంటంటే అత్తల రూపంలో, ఆడపడుచుల రూపంలో, తోడుకోడల రూపంలో ఇట్లా తోడేళ్ళలాగా తిరుగుతూ ఉంటారనమాట. వీరు ఎంత ఇంట్లో చక్కగా వైనంగా పనులు చేస్తున్నప్పటికీ, లేకపోతే భర్తని బిడ్డల్ని ఇంటిని బాగా చూసుకుంటున్నప్పటికీ కూడా వీళ్ళు అత్తల రూపంలో, ఆడపడుచుల రూపంలో, తోడుకోడల రూపంలో ఉంటారని చెప్పుకున్నాం కదా. వీళ్ళు ఏంటంటే వెతుకుతూ ఉంటారనమాట. పని చేసినా కూడా చేయటం లేదని చెప్పేసి, ఇల్లు శుభ్రంగా ఉంచినా ఉంచట్లేదని చెప్పేసి, భర్తని పిల్లల్ని బాగా చూసుకుంటున్నా కూడా చూసుకోవట్లేదని చెప్పేసి, ఇంటికి వెళ్ళిన మనుషులకు కనీసం ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వరు, కాస్తంత టీ ఇవ్వరని చెప్పేసేసి, ఎవరిలో కలవరు, ఎవరిని పలకరించరు, ఎవరిని పట్టించుకోరు అని చెప్పేసి ఇట్లా చాలా రకాలుగా ఏంటంటే ఈ వృషభ రాశి వారి మీద చాలా రకాలుగా నిందలు వేస్తూ ఉంటారనమాట.
వీళ్ళు నిజానికి అందరితో మర్యాదగా పలకరిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరిని ఎప్పుడూ కూడా వెతుకుతూనే ఉంటారు. వీళ్ళు ఎంత మంచితనంగా ఉన్నా కూడా వాళ్ళను చులకనగా చూడటము, ఆ మంచిలో కూడా 100 రకాలైనటువంటి తప్పులు వెతికి చివరికి అయిన వాళ్ళల్లో, బయట వాళ్ళల్లో, ఇరుగు పొరుగు వాళ్ళల్లో, నలుగురిలో మన అనుకున్నటువంటి ప్రతి మనిషిలో కూడా వీళ్ళని చులకన చేసి బ్యాడ్గా నుంచోబెడుతూ ఉంటారనమాట. అలా ఆ వి అనేటటువంటి వ్యక్తి, వీళ్ళు చాలామందికి కూడా సమాధానం చెప్తూ ఉంటారు వృషభ రాశి వారు. కానీ ఆ వి అనేటటువంటి వ్యక్తులతో ఏం మాట్లాడాలో కూడా వీళ్ళకి అసలు అర్థమే కాదనమాట. ఎందుకంటే మంచిగా మాట్లాడినా తప్పులు తీస్తున్నారు. ఏదన్నా కోపంతో వాళ్ళు పెట్టేటటువంటి మాటలు, ఇబ్బంది పెట్టే మాటల వల్ల ఏదన్నా ఒక మాట అన్నా కూడా అలా కూడా 100 పుట్టిస్తున్నారనమాట. కాబట్టి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి ఈ వృషభ రాశి వారికి ఆ వి అనే వ్యక్తితో ఒక రకమైన మానసికంగా వీళ్ళు నలిగిపోతున్నారనమాట. ఏమన్నంటే భర్తకి ఏమన్నా చెప్తారేమో, ఏదన్నా చాడీలు చెప్తారేమో, నీ పెళ్ళాం ఇలా అంటుంది అలా అంటుందని చెప్పేసేసి ఇట్లా కొన్ని కొన్ని భయపడుతూ ఉంటున్నారనమాట. అలా ఈ అత్తలు, ఆడపడుచులు, తోడుకోడళ్ళ రూపంలో ఉంటే, ఇక భార్య రూపంలోనో భర్త రూపంలో ఉంటే, ఎందుకంటే అందరికీ ఇది మాత్రం వర్తించదండి. భార్యాభర్తల విషయంకి వచ్చేటప్పటికి కొంతమందికి మాత్రమే ఇది వర్తించిద్ది అనమాట. ఎందుకంటే అన్యోన్యంగా ఉండే వాళ్ళు ఉంటూ ఉంటారు, ఇక్కడ వాళ్ళ గురించి మనం మాట్లాడట్లా. కానీ కొంతమందికి భార్య రూపంలో భర్త రూపంలో కూడా ఈ వృషభ రాశి వారికి వి అనేటటువంటి వ్యక్తులు ఉంటా ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే వీరికి నరకమే చూపిస్తారని చెప్పుకోవచ్చు. భార్యాభర్త వీరికి మనసులో ప్రేమలు ఉండొచ్చు. మనసులో ప్రేమ అనేది భార్యాభర్తకు తప్పనిసరిగా ఉంటా ఉంటాయి. ఎందుకంటే జీవితాంతం ఒకరితో ఒకరు కలిసి ప్రయాణం చేయాలి కాబట్టి. అయినప్పటికీ కూడా వీరికి చాలా వరకు కూడా గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వృషభ రాశి వారిని మనం భార్యాభర్తలను చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం కొంతమందికి, ఎక్కువ మందికి గొడవలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ వి అనే వ్యక్తి భాగస్వామిగా ఉంటే వారేంటంటే ప్రతి దానికాడ గొడవ కావాలి వారికి. ఇంటికి వద్దామంటే ఈ వృషభ రాశి వారికి భయం. వీళ్ళు చాలా వరకు కూడా కష్టజీవులు, ఎక్కువగా కూడా కష్టం చేస్తూ ఉంటారనమాట. ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఒక ముద్ద తిని హాయిగా పడుకొని మళ్ళీ పని చూసుకుందామని చెప్పేసి వీళ్ళు అనుకొని ఇంటికి వస్తే ఇంటికి వచ్చిన కాడ్నుంచి గొడవ. భార్య అంటే ఇప్పుడు ప్రేమ అంటే ప్రేమలు అనేవి మనసులో ఉంటాయండి, కానీ పైకి వ్యక్తం చేయటం తెలియదు కొంతమందికి. వాళ్ళు నోరు తెరిస్తే అది ఏంటో ముళ్ళు పెట్టి గుచ్చినట్లే ఉంటుందన్నమాట. అదొక నరకంలాగా ఉంటుంది. అర్థం చేసుకోకుండా ఏంటి, ఏం చేసావు, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు, ఇంకా రాలేదేంటి, అటు పోయావా, అటు పోయి వచ్చావా, ఇటు పోయి వచ్చావా, ఆ ఫ్రెండ్స్తో తిరిగి వచ్చావా, ఇది అది చేసావా, ఇది చేసావా, ఇంతవరకు ఏం చేసావు, ఇంత రేయింబొగులు చేస్తావు, ఒక్క రూపాయి కూడా సంపాదన అనేది ఉండదు, ఇంకా అప్పులు చేయాల్సి వచ్చిద్ది, వాళ్ళు అట్లా సంపాదించుకుంటారు, నువ్వు వేస్టు, అది ఇదని చెప్పేసేసి ప్రతి క్షణం కూడా ఈ వృషభ రాశి వారికి ఈ వి అనే వ్యక్తి జీవిత భాగస్వామిగా ఉంటే మాత్రం నరకమే ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఎంత కష్టపడుతున్నా చేస్తున్నా కూడా వీళ్ళని వేస్ట్ లాగా నుంచోబెడుతూ ఉంటారు. అంటే దేనికి పనికి రాని వాళ్ళలాగా, అయినోళ్ళల్లో పోయినోళ్ళల్లో దేనికి పనికి రాని వాళ్ళు, అసమర్థులు, సంపాదించడం చేతగానోళ్ళు, ఇలాంటి వాళ్ళని చేసుకోవటం మా కర్మ, ఎందుకు ఇలాంటి వాళ్ళకి ఇచ్చి చేశారు అని చెప్పేసేసి ఆ జీవిత భాగస్వామి వల్ల వీళ్ళు పడేటటువంటి నరకం అనేది అంతా ఇంత కాదండి. చేతనైనంత వరకు వీళ్ళు చేస్తానే ఉంటారు, ఇంట్లో చేతనైనంత వరకు జరుపుతూనే ఉంటారు. అయినా కూడా వాళ్ళకి ఆ వచ్చిన వాళ్ళకి అది తృప్తికరంగా లేక ఈ వృషభ రాశి వారిని చాలా వరకు కూడా అసమర్థుల్లాగా సమాజంలో నుంచోబెడతా ఉంటారనమాట. ఇంట గెలిచి రచ్చ గెలవారంటారు. ఇంట్లో విలువ లేకపోయేసరికి బయట కూడా ఈ వృషభ రాశి వారిని ఏంటంటే జనం ఒక రకంగా పలచనగా చూస్తూ మొదలు పెడుతూ ఉంటారనమాట. దానివల్ల వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు ఆ బాధ, మనసులో మనసులో కుంగిపోతూ ఉంటారు. ఇది అందరికీ కాదండి, ఇది కొంతమందికి మాత్రమే వర్తించిద్ది. కాబట్టి అది మీరు గమనించండి. అలాగా చాలా వరకు ఇట్లా ఇల్లు కూడా నరకమైపోయి ఈ జీవిత భాగస్వామి రూపంలో కూడా బయటికి చెప్పుకోలేక నరకం అనుభవించే వాళ్ళు ఎంతమందో కూడా ఉన్నారనమాట. అసలు ఇంటికి వద్దామంటేనే భయపడిపోతూ ఉంటారు. మరి ఇంకెటు పోవాలి? చేసినప్పుడేమో నెత్తిన పెట్టుకుంటూ ఉంటారు. ఒక రూపాయి తెచ్చిస్తే, ఒక రూపాయి తెచ్చికపోతేనేమో వేస్ట్ లాగా చిత్రీకరిస్తూ ఉంటారు. ప్రతిరోజు తెచ్చిపెట్టాలంటే ప్రతిరోజు పనులు ఉండాలి, చేసే శక్తి ఉండాలి, అనుకూలంగా ఉండాలి కదా. అలా అది అవతల వాళ్ళు అర్థం చేసుకోకుండా వీళ్ళని అసలు ఒక మనుషుల్లాగే చూడకుండా వీళ్ళు అచ్చంగా చాకిరికే పుట్టినట్టుగా ఇంట్లో ఉంటే గొడవ, బయటికి వెళ్ళిపోవాలి, ఎప్పుడు చేసుకురావాలి, తెచ్చి వీళ్ళ చేతుల్లో పోస్తూ ఉండాలి, లేకపోతే కనీసం అన్నం కూడా పెట్టరనమాట. అలాగా జీవిత భాగస్వాముల రూపంలో ఉండి ప్రేమించాల్సినటువంటి మనుషులు నరకం చూపిస్తూ ఉంటున్నారనమాట. ఏమన్నంటే మీ మీద ప్రేమలతోటి మేము బాధలు పడుతున్నాం కాబట్టి అంటా ఉంటారు, అంటాము అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇప్పుడు భాగస్వామి అంటే వాళ్ళు ఏమి చేయకపోతే ఒక మాట అనాలి, దానికి తప్పు లేదు. కానీ అధికారం ఉంది కదా, మేము ఏదన్నా కూడా చెల్లిపోయిద్ది కదా, నేను పెళ్ళాన్నో లేకపోతే నేను మొగుడినో, నేను ఇంకెంత ఎన్ని మాటలైనా అన్నా కూడా నన్ను ఎవరు అడగరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా మనిషికి నరకం చూపించడం అనేది ఏమాత్రం కూడా ప్రేమ అనేది కాదు. అర్థం చేసుకోకపోయినా పర్వాలా, అపార్థం చేసుకోకూడదు. ఇప్పుడు ప్రేమ అంటే అర్థం చేసుకొని ప్రేమగా మాట్లాడి అక్కడ కష్టాన్ని, అక్కడ సమస్యని ఎందుకు ఎందుకు ఇంత లేట్ అయింది, ఇలా రెండోసారి ఇట్లా చెయ్యమాకని అని చెప్పటం వేరు, ఎందుకు లేట్ అయింది, ఎటు పోయి వచ్చావు, వాళ్ళతో తిరిగి వచ్చావా, వీళ్ళతో తిరిగి వచ్చావా అని చెప్పి ప్రతి దానికాడ గొడవలు పడుతూ ఉంటారు. కాబట్టి మామూలుగా మాట్లాడే మాటకి గొడవలు పెట్టుకునే మాటలకి చాలా తేడా అనేది ఉంటుందన్నమాట. ప్రేమ అంటే ప్రేమ అనేది పంచాలి, కానీ ప్రేమ రూపంలో మనిషిని ఇది చేయటం అనేది, హింసించటం అనేది అది ప్రేమ అనేది కాదు. ప్రేమ అంటే అర్థం చేసుకోవటము, అంతేకాని మీరు గొడవ పెట్టుకోవటం వలన సమస్య అనేది ఇంకా పెరుగుతుందే కానీ ఏమాత్రం కూడా తగ్గదు. మనిషిని మార్చుకునేటటువంటి పద్ధతి అనేది నిదానంగా మార్చుకోవాలి, కానీ మీరు గొడవలు పెట్టుకోవటం వలన అక్కడ సమస్య అనేది ఇంకా పెరుగుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఆ వి అనే వ్యక్తులు జీవిత భాగస్వామి రూపంలో ఉంటే కాస్త వాళ్ళు కూడా సర్దుకునే ప్రయత్నం అనేది చెయ్యండి. అంతేకాని మీరు గొడవ పెట్టుకోవటం వల్ల అక్కడ మీకు సుఖం ఉండదు, యువతల వీరికి సుఖం ఉండదు. మార్పు రాకపోగా రకరకాల సమస్యలు అనేవి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీ మంచి కోసమే ఈ మాటలు అనేది చెప్పటం అనేది జరుగుతుంది. కోపాలు, ఆవేశాలు, తొందరపాటులు చాలా వరకు కూడా తగ్గించుకోవాలి. అలాగే మీరు కూడా మీ జీవిత భాగస్వామి మాట వినేటటువంటి ప్రయత్నాలు మీరు కూడా కాస్త చేయటం వలన మీకు మనశ్శాంతి అనేది దక్కుతుందన్నమాట. కాబట్టి ఇలా ఈ జీవిత భాగస్వామి రూపంలో ఎక్కువ శాతం అయితే ఇది జరుగుతుంది. ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుందండి. ఇక కొంతమందికి ఏంటంటే తోబుట్టువుల రూపంలో, స్నేహితుల రూపంలో, వ్యాపారంలో భాగస్వామి రూపంలో ఇలాంటి వాళ్ళు తగులుతూ ఉంటారు. ఆ వ్యాపారం భాగస్వామి రూపంలో అంటే ఉద్యోగాలు చేసే ప్రదేశాల్లో వీళ్ళు తగిలిన వాళ్ళు ఏంటంటే ఎంతసేపటికి వృషభ రాశి వారి చేత గొడ్డు చాకిరి చేపించుకుందాము, కానీ వచ్చేటటువంటి రూపాయిలో మాత్రం వీరికి సగం ఇవ్వకూడదు. అంటే భాగస్వామి అంటే ఏంటి, వ్యాపారాల్లో సగం సగం వచ్చేటటువంటి రూపాయలు చెరొక అర్ధ రూపాయి అనేది తీసుకోవాలి. కానీ వీరి భాగస్వామి రూపంలో వి అనే వ్యక్తులు కనుక ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, వచ్చేటటువంటి రూపాయిలో ఈ వృషభ రాశి వారికి 5 పైసలే ఇవ్వాలి, మిగిలిన ముప్పావుల మనమే తీసుకోవాలి, వీరి చేత మాత్రం గొడ్డు చాకిరి చేపించుకోవాలి, మనం హాయిగా కాలర్ అనేది నలగకుండా చెమట పట్టకుండా దర్జాగా కూర్చోవాలి, మేము పెద్ద అంటే మేము ఇదిగా ఫీల్ అయిపోతూ ఉండాలి, మా కింద వాళ్ళు పనోళ్ళలాగా మిగిలిపోవాలి అని చెప్పేసి అట్లా చాలా వరకు కూడా వీరిని ఏంటంటే ఎక్కువ శాతం వాడుకుంటూ ఉంటారనమాట. వాడుకోవటం, పనిపరంగా వాడుకోవటము, అటు ఇటు పనులకు తిప్పుకోవటము, ఇట్లా వీరి మంచితనాన్ని ఒక పనోళ్ళలాగా చూడటం, ఒక అలుసుగా చూడటం, ఇట్లా నష్టపెడుతూ ఉంటారనమాట. కాబట్టి మీరేంటంటే వాళ్ళు బయట వాళ్ళైతే జీవిత భాగస్వామి అయితే మాత్రం తప్పకుండా మార్చుకునే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే భార్యాభర్తలు వందేళ్ళు కలిసి ఉండాల్సినటువంటి మనుషులు కాబట్టి ఒకరినొకరు వదిలిపెట్టుకోవటం అనేది అది జరగని పని, అది తప్పు కూడా. భార్య భర్త అయితే మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. అలా కాకుండా బయట వాళ్ళైతే మాత్రం ఇక వాళ్ళు ఎవరైనా సరే అలాంటి వారిని మాత్రం కాస్తంత దూరం పెట్టండి. వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. వారికి మీరంటే ఏంటో ఒకసారి చూపించండి. మీరు ప్రత్యేకంగా కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదు. వాళ్ళు అంటే మిమ్మల్ని అంత పిచ్చోళ్ళకులాగా చూస్తున్నందుకు అసలు ఎందుకు అలాగా మనం అలుసైపోతున్నాం అనేది మీరు గ్రహించండి. అంటే మీరు ఎక్కడ అలుసిచ్చారో అది మీరు గ్రహించుకోండి. మీరు చేసిన పొరపాట్లు సరిదిద్దుకోవాల్సిన ఏంటంటే, బయట వారితో కానీ ఇంట్లో కానీ ఎక్కువగా మాట్లాడమాకండి. ఎక్కువగా మాట్లాడితే చులకనైపోతారు. ఇలాగే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారనమాట. మళ్ళీ అంటే సందర్భం లేకుండా నవ్వటం అవ్వచ్చు, సందర్భం లేకుండా కొంచెం అంటే అడగని దానికి కూడా సమాధానాలు ఇవ్వటం అవ్వచ్చు, ఎదుటివారి చేత మంచి వాళ్ళు అనిపించుకోవాలని ఒక తపన అవ్వచ్చు, పిలవని పేరంటానికి వెళ్ళటం అవ్వచ్చు. ఇలాంటివి మీరు తగ్గించుకోవాలి. జనంతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలండి. హద్దులు అనేవి దాటినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు మిమ్మల్ని తొక్కేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు ఇంత మంచిగా ఉండి మీరు ఇంత సహాయం చేస్తున్నా కూడా మీలో ఇన్ని తప్పులు వెతుకుతున్నారు. అలాంటప్పుడు మీరు మంచిగా ఉండాల్సిన పని లేదు, అలానే చెడ్డగా ఉండాల్సిన పని లేదు. మీరు మీలాగా ఉండండి, తక్కువ మాట్లాడండి, ఎక్కువగా పని చేయండి. ఎదుటి వారికి అంటే వాళ్ళు అడగకుండా ఏది కూడా మీరు చెప్పొద్దు. ఎక్కువగా క్లోజ్గా ఉండటము, ఎక్కువగా నవ్వటం, అంటే ఎక్కువగా నవ్వినా కూడా జనం ఏంటంటే అలుసుగా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి నవ్వటము అలాంటివి కూడా చెయ్యొద్దు. మీ కుటుంబంలో జరిగే ప్రతి పర్సనల్ విషయాలు ఏవైతే ఉంటాయో అలాంటివి బాగా తెలిసిన వాళ్ళు అది ఇది అని చెప్పేసేసి చెప్పుకోవద్దు అనమాట. కాబట్టి జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. బెట్టంత బెట్టు ఇంకొకటి లేదు. ఎప్పుడూ కూడా ఎంత సైలెంట్గా ఉంటారో అంత గౌరవం అనేది మీకు పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దూరం పెట్టేసే వాళ్ళనైతే పెట్టేసేసేయండి. లేదు వారితోటి కలిసి మేము పనిచేయాల్సిన పరిస్థితి ఉంది అని అనుకుంటే ఇలాంటి సూత్రాలు అనేవి మీరు పాటించండి. అలా చేయటం వలన మీకు పోయినటువంటి గౌరవం మళ్ళీ నిదానంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే మాత్రం చాలా చులకనగా ఇంకా మారి ఇంకా నష్టాలు ఎదుర్కొనేటటువంటి అవకాశం అనేది గట్టిగా ఉంటుందన్నమాట. అయితే ఈ వి అనే వ్యక్తి ద్వారాగా మాత్రం ఎక్కువగా మీకు నష్టాలు, నరకము, మనశ్శాంతి లేకపోవటము ఇలాంటివే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ వి అనేటటువంటి వ్యక్తితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో జీవిత భాగస్వామి రూపంలో ఉంటే కాస్త మంచి చెడు వారికి కూడా తెలియజేసి వారికి కొంచెం కళ్ళు తెరిపించేటట్లుగా ప్రవర్తించండి. అలా చేయటం వలన మీకు సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. ఇలా ఈ 4 రోజుల్లో అయితే మాత్రం ఇలాంటి గొప్ప సమాచారం అంతా మీరు తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుందండి. ఇక అక్టోబర్ 15వ తారీఖు వచ్చేటప్పటికి బుధవారం రోజున మీరు బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది కూడా ఉంటుంది. కష్టపడతారండి. మీ కష్టానికి సరిపడా సంపాదన అనేది తప్పకుండా వస్తుంది. ఇప్పటి నుంచి మాత్రం మీకు బాగా కలిసి వస్తుందండి. మీకు కొన్ని గ్రహాల యొక్క అనుకూలత అంటే బృహస్పతి అలాగే శని గ్రహాల యొక్క అనుకూలత వల్ల మీకు ఇప్పటి నుంచి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ యొక్క సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. మీ యొక్క మానసిక స్థితి అనేది కూడా మెరుగుపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక అక్టోబర్ 16 గురువారము, ఆ రోజున ఏంటంటే దశమి. దశమి కాబట్టి చక్కగా మీరు ఇంట్లో లక్ష్మీదేవి ముందర పూజ చేసుకోండి. లక్ష్మీదేవి ముందర ఆవునేతితో దీపం వెలిగించండి. మీ రాశికి అధిపతి శుక్రుడు, అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక గ్రహం కాబట్టి గురువారం దశమితో కూడి వచ్చింది కాబట్టి చక్కగా ఆ రోజున ఇంట్లో లక్ష్మీదేవికి తెల్లటి పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి మీరు తెల్లటి నైవేద్యాన్ని, పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించడం వలన ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉండి మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు నూతనంగా ఏదన్నా గృహాలు కానీ అపార్ట్మెంట్లు కానీ కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. మీకు మంచి మంచి తెలివిగా డబ్బుకు సంబంధించి రెట్టింపు చేసుకునే ఆలోచనలు కూడా సమకూరుతాయన్నమాట. దరిద్ర బాధలు ఏదన్నా ఉంటే తొలగిపోతాయి. ఇక అక్టోబర్ 17 ఏకాదశి, ఆ రోజున శుక్రవారంతో కూడుకొని వస్తుంది కాబట్టి శుక్రవారం కూడా మీకు మంచిగా కలిసి వస్తుందండి. శుక్రవారం రోజున ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తీసుకువచ్చుకోండి. అలాగే శుక్రవారం పాలు, పెరుగులు, మజ్జిగలు, పసుపు ఇలాంటివి ఎవరికి అప్పుగా ఇవ్వటం కానీ, గడపకి ఇవతల అవతల ఉండి డబ్బులు తీసుకోవటం, డబ్బులు ఇవ్వటం కానీ ఇలాంటివి కానీ చెయ్యవద్దనమాట. మీ వ్యాపార స్థలంలో చక్కగా శుక్రవారం రోజున ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ చక్కగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పటానికి గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి ఒక ఆవు నేతితో దీపాన్ని వెలిగించి అందులో ఒక యాలుక్కాయని వేయండి. అలా వేయటం వలన మీకు ధనాకర్షణ, జనాకర్షణ అనేది బాగా పెరుగుతుంది, నరదిష్టి పోతుంది, ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక అక్టోబర్ 18 శనివారం రోజున కూడా మీరు కాస్తంత బిజీగా ఉండే అవకాశం అనేది ఉంది. అలాగే కాస్త ఫ్యామిలీతో గడిపే అవకాశం కూడా ఉందన్నమాట. మీకు ధనం చేతికి అందుతుంది. చేసే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. మీకున్నటువంటి శని దోషాలు, శని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే వృషభ రాశి వారి దగ్గర ఎక్కువగా శివుడికి సంబంధించినటువంటి లక్షణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు శివారాధన కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ప్రతి సోమవారం మీకు కుదిరితే చక్కగా శివుడి ముందల, శివపార్వతుల యొక్క పటం ముందల దీపం వెలిగించండి. శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. చాలా వరకు కూడా అంటే మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళేసేసి శివుడికి అభిషేకం చేయటం అవ్వచ్చు, అక్కడ దీపం వెలిగించటం అవ్వచ్చు, ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించటం అవ్వచ్చు. ఇలాంటివి చేయటం వలన మీ జీవితంలో ఏవైతే అడ్డంకులు, నెగిటివిటీ, నరదిష్టి, నరఘోష ఇలాంటివన్నీ ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు అదంతా అదృష్టంగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి చెడు కూడా మనం దాన్ని మార్చుకునే రూపంలో దాన్ని అదృష్టంగా మార్చుకోవచ్చు. కాబట్టి శివుడి యొక్క అనుగ్రహం కూడా మీ మీద తప్పకుండా ఉండాలి. శివుడు మీరు కుదిరితే సోమవారం రోజున ఒక పూట ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. సోమవారం అసలు నాన్ వెజ్ అనేది తినొద్దనమాట. ఇలాంటి నియమాలు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా ఈ 4 రోజుల్లో అయితే మీకు జరిగేది ఇదండి. మీకు ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా మీకు ఈ అక్టోబర్ ఈ 4 రోజులతో కట్ అయిపోతాయి. అంటే తర్వాత మనకు దీపావళి మొదలవుతుంది కదా, దీపావళి నుంచి మాత్రం మీకు మంచి మహర్దశ అనేది పడుతుందన్నమాట. మీకు అదృష్టం అనేది కూడా విపరీతంగా పడుతుంది కాబట్టి మీకు చాలా వరకు కూడా బాగుంటుందన్నమాట. ఇలా ఈ 4 రోజుల్లో జరిగేదైతే ఇదండి. అలాగే వి అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో జరిగేది కూడా ఇదనమాట. అర్థమైంది కదండి వృషభ రాశి వారికి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయన్నమాట. అలాగే వి అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో ఎలాంటి అనుభవం అనేది ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలా చేయటం వల్ల మీ యొక్క మనసు తేలికపడుతుంది, ఆ సమస్య అనేది తొలగిపోయే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట ఆ శివానుగ్రహంతో. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.